అందరికీ నమస్కారం. ఈరోజే ఉమా చతుర్థి. జ్యేష్ఠ శుద్ధ చవితి రోజు ఉమా చతుర్థిగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పశువులు కాసుకొని కాపరికి రాజయోగం కల్పించిన శివపార్వత కథలు విన్నంతనే ఎలాంటి పాపాలైనా పటాపంచలైపోతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో మకరపురంలో ఒక బ్రాహ్మణుడికి నలుగురు కొడుకులు ఉండేవారు. వారిలో ముగ్గురు ప్రయోజకులయ్యారు. నాలుగవ సంతానమైన శాంతుడు అమాయకుడు, సంపాదన చేతకానివాడు. అంతేకాదు ప్రపంచ జ్ఞానం లేనివాడు. చదువురాని కారణంగా తల్లిదండ్రులు అతన్ని పశువులు మేపడానికి వినియోగిస్తూ ఉండేవారు. ఒకరోజు శాంతుడు పశువులు మేపడానికి వెళ్ళగా మట్టిలో ఒక రుద్రాక్ష దొరికింది. దాన్ని ధరించగానే అలవోకగా ఓం నమః శివాయ అనే మంత్రం అతడి నాలుకపై పలికింది. దాన్ని నిరంతరం శాంతుడు జపిస్తూ ఉండేవాడు. ఈ విధానంగా శాంతుడికి పరమేశ్వరుడిపై భక్తి కలిగింది. ఇది ఇలా ఉండగా కేరళ దేశాన్ని పరిపాలించే రాజు ప్రదేశ సంవత్సరం ఒక మనిషిని కాళికాదేవికి బలిచ్చేవాడు. ఆ రాజు నరబలికి ఒక మనిషిని తెమ్మని భటుల్ని పంపాడు. ఈ విషయం తెలిసి శాంతుడి తల్లిదండ్రులు ఎందుకో పనికిరాని వాడిగా ఉన్న శాంతుడిని భటులకు అప్పచెప్పి అందుకు ప్రతీకగా ధనాన్ని తీసుకున్నారు. దీంతో భటులు శాంతుడిని తీసుకొని వెళ్ళి శుద్ధి చేసి అలంకరించి పూజారికి అప్పగించారు. బలి సమయంలో పూజారి శాంతుణ్ణి గుళ్ళోపలికి తోసేసి తలుపులు వేసేశాడు. ఆ సమయంలో శాంతుడు రుద్రాక్ష ధరించిన వాడై పంచాక్షరి జపం చేస్తున్నాడు. ఇక కాళికాదేవి ఉగ్ర రూపాన్ని ధరించి శాంతుని మింగబోయింది. కానీ అతన్ని తాకలేకపోయింది. ఒక్కసారి పరీక్షించి చూడగా పంచాక్షరి జపం పలుకుతున్న శాంతుడి కంఠాన రుద్రాక్ష కనబడింది అమ్మవారికి. దీంతో కాళికకి కోపం వచ్చి పూజారిని భస్మం చేసింది. ఇక కరుణతో శాంతుణ్ణి అనుగ్రహించింది. కాళికాదేవి శాంతుడితో ఇలా అంది: నాయనా, నీవు ధన్యజీవివి. నీకు సకల విద్యలు పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల సంప్రాప్తించాయి. నీకు జరిగిన దానికి ప్రాయశ్చిత్తంగా రాకుమారితో నీకు వివాహం చేస్తాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అనన్నది. దానికి శాంతుడు ఇలా పలికాడు: తల్లి, నీవు జగజ్జననివి. నీవు ఈనాటి నుండి నరబలి విడిచి కరుణతో మమ్మల్ని చూడు అని వేడుకున్నాడు. అందుకు కాళికాదేవి అంగీకరించింది. అదే సమయంలో కాళికాదేవి రాజు కల్లో కనబడి నీ కుమార్తెను శాంతుడికిచ్చి వివాహం చేయమని ఆజ్ఞాపించింది. ఆమె ఆదేశం ప్రకారం రాజకుమార్తెను శాంతుడికిచ్చి వివాహం చేశాడు మహారాజు.
ఇక రాజకుమార్తెను చేపట్టిన శాంతుడు రాజై ప్రజలందరూ రుద్రాక్షలు ధరించాలని ఆదేశించి శివభక్తి ప్రమోదించి మహోన్నత స్థితికి ఎదిగాడు. కాబట్టి రుద్రాక్ష మహిమ అంతటి గొప్పది. రుద్రాక్షలు ధరించడం మాత్రం చేతనే పశువుల కాపరి ఒక దేశానికి రాజయ్యాడు. కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి ఊరంతా కలిసి చేసిన ఒక వినమ్రపూర్వకమైన ఒక అతీర్ణకు సూతి మునీంద్రుడు ఎంతగానో సంతోషించి ఇలా పలికాడు. ఓ మునిశ్రేష్ఠులారా, మీరు సామాన్యులు కారు. ప్రతి నిమిషం భగవత్ ఆరాధనలో తనువు మనసులను విలీనం చేసుకున్న తాపసోత్తములు మీరు. నియమనిష్టములతో కూడిన సదాచార సంపన్నులు, సచ్చీరులు. నిస్వార్థ చింతనతో మీరు ఏది చేసినా, ఏది కోరినా అది లోక కళ్యాణం కోసమే అవుతుంది. కాబట్టి మీలాంటి అభిలాష గలవారికి చెప్పగలడం కూడా ఒక విశేషమే. ఆ భాగ్యం నాకు మీ వల్లే రావడం నా పూర్వజన్మ విశేషం. కాబట్టి నేను కూడా ధన్యుణ్ణే అన్నాడు సూతుడు. మళ్ళీ సూతుడు ఇలా పలికాడు. ఇంత సౌమ్యంగా నన్ను చెప్పండి అని అర్థించటంలోనే మీదెంత ఉన్నత చరిత్రలో అర్థమవుతుంది. అయినా మీరు కోరిన కోరిక సామాన్యమైనది కాదు. ఆదిపురుషుడైన ఆ పరమేశ్వరుడు గురించి ఎంత చెప్పినా ఇంకా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. చెప్పిన తర్వాత అంతా తెలిసినట్లే ఉంటుంది. కానీ ఆలోచిస్తే ఇంకా తెలుసుకోవడానికి ఎంతో ఉందన్న విషయం ఆశ్చర్యాన్నే కాదు, అభిలాషను రేకెత్తిస్తుంది. సదాతరుడు, సనూతరుడు, సనాతనుడు అయిన సర్వేశ్వరుడి లీలలు చాలా విచిత్రమైనవి. ఆయన చేతలో ఎవరికీ అంత తేలిగ్గా అర్థం కాదు. ఆయన గురించి తెలుసుకోవడం అంటే ఒక రకంగా సృష్టి గురించి తెలుసుకోవడమే అవుతుంది. ఎందుకంటే సృష్టి ఆయన, ఆయనే సృష్టి అంటూ సూతుడు శౌనకాది మహర్షులకి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకసారి మార్కండేయుడు అనే గొప్ప శివభక్తుడు శివుడి గురించి పూర్తిగా తెలుసుకోవాలని అభిలాషతో బ్రహ్మలోకానికి వెళ్ళి వాణి విరంచిలకు భక్తితో నమస్కారం చేసి ఇలా పలికాడు. విధాత, నాకు పరమేశ్వరుడి గురించి, ఆయన మహత్యం గురించి కూలంకుషంగా తెలుసుకోవాలనుంది. మీరు తెలియచేసి ధన్యుని చేయండి అంటూ ప్రార్థించాడు. అందుకు బ్రహ్మ ఇలా పలికాడు. నాయనా, శివుల గురించి తెలుసుకోవాలని అంటే నాకంటే బాగా కేశవుడికే తెలుసు, అంటే నారాయణుడికే తెలుసు.
కాబట్టి నీవు వైకుంఠానికి వెళ్ళి నారాయణ్ణి అర్థించు అని చెప్తాడు బ్రహ్మ. ఇక బ్రహ్మ చెప్పిన మేరకు మార్కండేయుడు సరాసరి వైకుంఠానికి చేరుకుంటాడు. అక్కడ శేషతల్పంపై లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉండగా శయన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి చేతులు జోడించి వివిధ రకాలుగా ప్రార్థనలు చేస్తాడు మార్కండేయుడు. మార్కండేయుడు చేసిన స్తోత్రానికి పరవశుడై విష్ణుమూర్తి ఇలా పలుకుతాడు. మార్కండేయ, నీవు వచ్చిన పని చాలా విశిష్టమైనది. పరమేశ్వరుడి గురించి తెలుసుకోవాలని అభిలాష, ఉత్సుకత, సంకల్పం ఎంతో ఉన్నతమైనది. అయితే మహాశివుడి ఆసంతం తెలిసిన వారు ఎవరూ లేరు. కాబట్టి నీవు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన గురించి తెలుసుకోవాలన్న నీ సంకల్పాన్ని వ్యక్తం చెయ్యి. నీ కోరిక తప్పక తీరుతుంది అన్నాడు వైకుంఠవాసుడు. మన సంకల్పం బలంగా ఉంటే అది ఎలాగైనా తీరుతుంది. ఒకసారి ప్రయత్నించగానే ఫలితం రాలేదని కుంగిపోకుండా, విసుగుతో అనుకున్న దానిని మధ్యలో విడిచిపెట్టకుండా అది తీరే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. సంకల్పం బలం, చిత్తశుద్ధి ఉంటే అది తీరేందుకు భగవంతుని సాయం కూడా తప్పకుండా లభిస్తుంది. ఇక్కడ భగవంతుడి సాయం అంటే అది తీరేందుకు మార్గం లభ్యం కావడాన్ని గ్రహించాలి. మార్కండేయుడు కూడా అదే జరిగింది. మహాశివుడి మహిమలు తెలుసుకోవాలన్న కోరిక మార్కండేయుల్లోనే బలంగా ఉంది. ఆ ప్రయత్నంలో ఇప్పటికే బ్రహ్మ విష్ణువులను అడిగి కొద్దిగా నిరాశకు గురి అయినా తన కోరిక తీర్చగలిగి తను తీరుతుందన్న భరోసాను పొందాడు మార్కండేయుడు. దాంతో అతని పైన కైలాసం వైపుకు సాగింది. ఇంతకీ ఈ మార్కండేయుడు ఎవరు ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మృకండు అనే ఋషి ఉండేవాడు. మృకండు శివుడి గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృగుడికి మరుద్వతి అనే ఒక సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకి ఒకటే లోటు. అది ఏంటి అంటే పిల్లలు లేకపోవటం. దీంతో సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకొని శివుని పూజించటం మొదలుపెట్టారు. ఆ దంపతులు దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ పరమేశ్వరుడికి వారిని పరీక్షించాలని అనిపించిందేమో. మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేకపోతే 16 సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు ఆ మహాశివుడు.
వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం? నాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకండముని దంపతులు. ఈ విధానంగా జరిగిన తర్వాత అచిరకాలంలోనే ఆ దంపతులకు వెలుగు రేఖలాంటి ఒక బాలుడు కలిగాడు. మృకండుడికి కుమారుడు కాబట్టి అతడికి మార్కండేయుడు అన్న పేరు వచ్చింది. శివుడి మాటలకు తగినట్టుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఔపోసన పట్టాడు మార్కండేయుడు. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకండుడి ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుడిని చూడగానే అతడికి త్వరలోనే ఆయుష్ తీరనుందని వారికి అర్థమైనది. అప్పుడు వారు మార్కండేయుని బ్రహ్మదేవుడి వద్దకు తీసుకొని పోయారు. మార్కండేయుని చూసిన బ్రహ్మ అతడిని నిరంతరం శివారాధన చేస్తూ ఉండమని సూచించాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని మార్కండేయుడికి తెలియజేశారు. ఇక పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందట కూర్చొని శివ ధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యు గడియలు సమీపిస్తున్నాయి. మరో పక్క నోటి నుంచి శివనామస్మరణ ఆగటం లేదు సరికదా, ఒక్కొక్క నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకురావడానికి బయలుదేరారు యమభటులు. కానీ మార్కండేయుని తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపులో కూడా వెళ్ళలేకపోయారు యమభటులు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలని అనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేత పట్టుకొని మార్కండేయుడి వైపు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి యువతలికి రా, నీ మృత్యువు సమీపించింది అని హూకరించాడు యముడు. కానీ యముడి మాటలను విన్న మార్కండేయుడు యువతలికి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక యముడికి ఏం చేయాలో దిక్కు తోచలేదు. ఆఖరి అస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుడి మీదకు వదిలాడు యముడు. కానీ మార్కండేయుడితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకు ఉరికాడు. తన మీదకే, తన భక్తుడి మీదకి పాశాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు మహాశివుడు.
ఆ సందర్భంలోనే శివుడికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసిన వాడు అని అర్థం. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుల జీవచక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముణ్ణి జీవింపచేశాడు. అయితే మార్కండేయుడిని చూడుకి అతడు ఇక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవరిని కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కళయాన్ అనే ప్రాంతంలో జరిగింది ఒక నమ్మకం. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాదు, అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవుల లీలలే కాకుండా దేవి మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలాగా ఈ పురాణం సాగుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నవారికి అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి, యమభయం తొలగిపోతుంది, శివానుగ్రహం కలుగుతుంది. శివపురాణం ప్రకారం సముద్రంలో నీరు ఉప్పుగా ఉండడం వెనకాల ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు విందాం. శివ పురాణం ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని ఆశపడింది. శివుడిని ప్రసన్నం చేసుకొని తన కోరికను తీర్చుకోవాలని తపస్సుకు పూనుకుంది. పార్వతీదేవి తపస్సు చేస్తూ ఉండగా సముద్రుడి కళ్ళు పార్వతీదేవిపై పడ్డాయి. పార్వతీదేవి రూపాన్ని చూసి సముద్రుడు మోహించాడు. ఎలా అయినా ఆమెను తన సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. నేరుగా పార్వతీమాత ముందే పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. అప్పుడు పార్వతీమాత, నేను పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తున్నాను, ఆయన్ని వివాహం చేసుకుంటాను అని సముద్రుడి ప్రతిపాదనను తిరస్కరించింది. పార్వతీదేవి ఇలా అనేసరికి సముద్రుడు కోపంతో ఊగిపోయాడు. శివుడిలో లేనివిన్ను నాలో ఎన్నో ఉన్నాయి. అలాంటిది నన్ను కాదని శివుణ్ణి వివాహం ఆడతానని చెప్తావెందుకు? నేను ప్రజల దాహాన్ని తీరుస్తాను. నా నీరు పాలలాగా తీయగా స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి నన్ను తిరస్కరించకు, నా ప్రతిపాదనని అంగీకరించు అంటూ పార్వతిని ఒత్తిడి చేశాడు సముద్రుడు. సముద్రుడి మాటలకు పార్వతీదేవి ఆగ్రహం చెంది, నువ్వు ఏ నీటిని అయితే చూసి గర్వపడుతున్నావో ఆ నీరు ఎవరు తాగనంత కఠినంగా ఉప్పుగా మారిపోతుంది. ఇదే నా శాపమని సముద్రుడికి శాపాన్ని ఇస్తుంది అమ్మవారు.
ఈ కారణం చేతనే సముద్రంలో నీరు ఉప్పుగా ఉంటాయని అంటారు. మరికొందరేమో సాగర మదనం కారణంగా సముద్రపు నీటికి ఆ రుచి మచ్చింది అంటారు. మహాభారతంలోని కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్య మీద నుండి మృత్యువు కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ సమయంలో దైవ ప్రార్థన చేస్తూ పాండులకు పాలన, మనిషి నడవడిక, జీవితానికి సంబంధించిన ధర్మోపదేశాలు తెలియజేశాడు. ఈ సమయంలోనే ధర్మరాజుకు భీష్ముడు రాజనీతి గురించి అనేక ఉపదేశాలను కథల రూపంలో వెల్లడించారు. అలా భీష్ముడు రాజనీతి గురించి ధర్మరాజుకు చేసిన ఉపదేశాలు శాంతి పర్వం భాగంలో నిండి ఉన్నాయి. నేటికి భీష్మునిది అనుసరణీయం. పూర్వం విదిశాపట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ ఇంట్లోని చిన్నారి బాలుడు అర్ధాంతరంగా మరణించాడు. దీంతో ఆ బాలుడి తల్లిదండ్రులు ఉండే పగిలిపోయింది. తీరని దుఃఖంతో భార్యాభర్తలు తమ చిన్నారి వంతు శ్మశానానికి చేరుకున్నారు. శ్మశానంలో మృతదేహాన్ని వదిలి వెళ్ళడానికి వారికి మనసు రాలేదు. మరోవైపు తీరని దుఃఖం ఎంతకీ తరగడం లేదు. అయితే బాలుడి శవాన్ని అక్కడే ఉన్న ఒక గద్ద చూసింది. బాలుడి శవాన్ని తల్లిదండ్రులు వదిలి వెళితే తినాలనే కోరిక కలిగింది గద్దకి. రాత్రి తాను సంచరించలేడు కనుక పగలు తినాలి అనుకుంది. అయితే ఆ బాలుడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి వెళ్ళటం లేదు. ఎలా అని ఆలోచించింది గద్ద. మెల్లగా ఆ కుటుంబం దగ్గరికి చేరింది. ఇలా పలికింది గద్ద, ఎంతసేపని ఇలా ఏడుస్తూ కూర్చుంటారు? చీకటి పడితే భూత ప్రేతాలన్నీ కూడా ఇక్కడికి చేరుకుంటాయి. కనుక ఈ శవాన్ని వదిలేసి బయలుదేరండి అంటూ బ్రాహ్మణ దంపతులకు చెప్పింది. అదే సమయంలో అటుగా ఒక నక్క వచ్చింది. అది కూడా బాలుడి శవాన్ని చూసింది. అంతేకాదు, అక్కడే కాచుకున్న గద్దను కూడా చూసింది. దీంతో ఎలా అయినా ఆ బాలుడి తల్లిదండ్రులు చీకటి పడే వరకు అక్కడే ఉండి చీకటి పడిన తర్వాత తాను ఆ శవాన్ని తినవచ్చును అని దాని ఆలోచన. వెంటనే బ్రాహ్మణ దంపతుల వద్దకు వచ్చి నక్క ఇలా పలికింది, ఈ పిల్లవాడిని వదిలి వెళ్ళడానికి మీకు మనసు ఎలా ఒప్పుతుంది? కొంచెం సేపు చూడండి, మళ్ళీ ఇంకెప్పుడు చూడరు కదా. అయినా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? ఏ దేవత అయినా కరుణించి మీ బిడ్డకు ప్రాణదానం చేయవచ్చు కదా అని నక్క ఆ బ్రాహ్మణ దంపతులకు చెప్పింది. శవాన్ని తినడానికి తల్లిదండ్రులని పంపేందుకు గద్ద, ఆపేందుకు నక్క కంకణం కట్టుకున్నాయి. దీంతో గద్ద, నేను వందల ఏళ్ళుగా ఈ ప్రపంచాన్ని చూస్తున్నాను. ఇప్పటి వరకు చచ్చిన వారు తిరిగి బతికిందే లేదు. ఈ నక్క మాటలు విని ఆశ పెట్టుకోకండి అంటూ ఆ బ్రాహ్మణ దంపతులు చెప్పింది.
ఆ గద్ద మాటలు నిజం ఉందని భావించి ఆ పిల్లాడి తల్లిదండ్రులు శవాన్ని వదిలి ఇంటికి వదిలి వెళ్ళడానికి ఉపక్రమించారు. అయితే నక్క వెంటనే బ్రాహ్మణ కుటుంబంతో ఇలా పలికింది. ఈ గద్ద మనసు మహాక్రూరమైనది. పూర్వం ఒక బ్రాహ్మణుని బతికించిన కథ వీరు వినలేదా? సుంజయుడు కుమారుడైన సువర్ణశ్రీవిని నారదుడు బతికించలేదా? అదే విధానంగా మీ కుమారుణ్ణి ఏ దైవమో యక్షులో బతికిస్తాడేమో అని చెప్పింది. ఇలా ఈ రెండు తమకు తగిన వాదనని ఆ బ్రాహ్మణ కుటుంబానికి చెప్తున్నాయి. అదే సమయంలో శివయ్య రుద్రభూమిలో విహారం చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. బ్రాహ్మణ కుటుంబంకు దీనావస్థను చూసి అక్కడికి వచ్చాడు. అసలు విషయం తెలుసుకుని బ్రాహ్మణ దంపతులను మీకేం కావాలో కోరుకోమన్నాడు. వెంటనే ఆ భార్యాభర్తలు తమ కుమారుణ్ణి బతికించమని వేడుకున్నారు. అప్పుడు శివుడు మరణించిన బాలుడికి ప్రాణం పోశాడు. అంతేకాదు, గద్ద నక్కల పాపకర్మను తెలుసుకొని వాటికి ఆకలి లేకుండా చిరకాలం జీవిస్తాయని వరాన్ని ప్రసాదించాడు. దీంతో ఈ కథ సుఖాంతమైనది. మహాశివుని భక్తితో ఆరాధించిన వారికి ఆలస్యమైనా సరే ముక్తి లభిస్తుంది. పరమేశ్వరుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉండగా పర్వతరాజైన హిమవంతుడు తన పుత్రిక అయిన పార్వతిని పరమేశ్వరుడి సేవకై ఉపయోగించాడు. అలా పార్వతీదేవి పరమేశ్వరుడికి సేవ చేస్తూ ఉండగా దేవతల కోరికపై మన్మధుడు అక్కడికి వచ్చాడు. చెట్టు చాటు నుంచి శివుడిపై పుష్పబాణ ప్రయోగం చేశాడు. తపస్సులో ఉన్న శివుడు తన మనసులో కలిగిన కలవరపాటుకు చింతించి అందుకు గల కారణం నలుదిక్కులా పరిశీలించాడు. మన్మధుడు కనిపించాడు. అప్పుడు కోపంతో శివుడు మూడవ కన్ను తెరిచి ఆ కంటి మంటలను మన్మధుడిని వశి చేసేశాడు. కొంతకాలం తర్వాత గణపతి ఆ బూడిదను రెండు చేతులతో పోగు చేస్తూ ఉండగా ఆ బూడిద నుంచి భయంకర ఆకారంతో రాక్షసుడు ఒకడు ఉద్భవించాడు. అతడే భండాసురుడు. ఇతడు పెరిగి పెద్దవాడై ఘోరమైన తపస్సు చేసి పురుషుని వల్ల తనకు మరణం లేకుండా మరం సంపాదించుకున్నాడు. వరబల గర్వితుడై భండాసురుడు దేవతా వర్గంపై దండెత్తి దేవతలను, మునులను, సాధువులను పీడించటం ప్రారంభించాడు. దేవతలను భండాసురుడి దురాచారాలకి తట్టుకోలేకపోయాడు. తన బాధలని బ్రహ్మదేవుడికి నివేదించుకుంటాను. దేవతలందరి పక్షాన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి వద్దకు వచ్చి ప్రార్థించగా ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడని విష్ణువు వివరించాడు. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండలలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని బ్రహ్మ తమ కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పించారు. దేవతల కష్టాలు తీర్చవలసిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మ విష్ణువుల ఆధ్వర్యంలో జరిగిన నాగం, ఆ యాగంలో దేవతలు చేసిన యాగం జగన్మాతను సంతృప్తిపరచగా ఆ యజ్ఞవేదికను ఆమె ఆవిర్భవించింది. ఆమె శిరస్సుపై రత్న ఖచ్చితమైన సువర్ణ కిరీటం, ఆపై అంత అర్ధచంద్రుడు ప్రకాశించసాగాడు. ఆమె 4 చేతుల్లో పాశం, అంకుశం, చెరుకు విల్లు, 5 పుష్ప బాణాలు ధరించింది. ఆ జగన్మాతను చూసి బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి భక్తి భావాన్ని చూసి ఆమె ముచ్చటపడింది. భండాసురుని సంహరించగలనని దేవతలకు ఆమె అభయాన్ని ఇచ్చింది. కొన్నాళ్లకు ఆ పరాశక్తి చతురంగ బలాలతో బయలుదేరింది. భండాసురుని సంహరణార్థమై బయలుదేరిన ఆమెను ఇరువైపులా వాళ్ళు వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరించారు. పరిచారకులుగా, తల్లిదండ్రులుగా నిలిచారు. ససైన్యంగా తనపైకి యుద్ధాన్ని వస్తున్న పరాశక్తిని చూసి భండాసురుడు భయంకరమైన తన సేనావాహిని ఆమెపైకి పంపాడు. యుద్ధం ప్రారంభమైనది. దేవి పంపిన సైన్యులు భండుని సేనలో సర్వనాశనం చేశాయి. అప్పుడు భండాసురుడు తన 30 మంది పుత్రులను దేవి సైన్యంపైకి పంపాడు. అంతటా పరాశక్తి తన కనుబొమ్మల మధ్య భాగం నుండి బాలాదేవతలు సృష్టించింది. బండపుత్రులను సంహరించమని ఆజ్ఞాపించింది. పరాశక్తి ఆజ్ఞ మేరకు బాలాదేవత భండాసురుడి పుత్రులందరినీ సంహరించింది. తన పుత్రులందరూ మరణించినని చూసి భండాసురుడు తన రెండు రెండు చెవుల నుండి ఇద్దరు రాక్షసులను సృష్టించాడు. ఒకడు విశ్రకుడు, వేరొకడు విషకుడు. వారిద్దరిని జగన్మాతపైకి పురికొల్పాడు. తన పరిచారికలైన ఆరాహి, శ్యామల దేవతలను ఆజ్ఞాపించింది అమ్మవారు. జగన్మాత ఆజ్ఞానుసారం వారాహి దేవత విశ్రుకుని పుదముట్టించగా శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది. తన సైన్యము, తన పుత్రులు, తాను సృష్టించిన శక్తులన్నీ సర్వనాశనం కాగా భండాసురుడు దిక్కుతోచని వాడయ్యాడు. దేవి ప్రయోగించే శస్త్ర అస్త్రాల బారి నుంచి తన్ను తాను రక్షించుకోవడానికి ఒక విఘ్న యంత్రాన్ని ప్రయోగించాడు. సంగతి తెలిసిన జగన్మాత మహాకామేశ్వరుని యొక్క చూసింది. ఆ చూపుల్లో నుండి గణపతి ఆవిర్భవించాడు. తల్లి ఆజ్ఞ మేరకు గణపతి భండాసురుని విఘ్న యంత్రాన్ని తునాతునకలు చేశాడు. ఆ తర్వాత పరాశక్తి మహాపాశుపత అస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని మెడపైన శూన్య పటాకాన్ని ధ్వంసం చేసింది. ఆ వెంటనే కామేశ్వరాస్త్రం ప్రయోగిని భండాసురుడిని నేల కూల్చింది అమ్మవారు. భండాసురుని సంహారంతో దేవతలు ఆనందించారు. రాజరాజేశ్వరిగా, లలితా పరమేశ్వరిగా, భువనేశ్వరిగా, పరాశక్తిగా స్తుతించారు. ఈ రీతిగానే ఎల్లకాలము తమ కాపాడవలసినదిగా తల్లిని వేడుకున్నారు. వాత్సల్యామృత వర్షిణి అయిన పరాశక్తి అలాగే అని వారికి అభయప్రదానం చేసి అంతర్ధానమైనది. దీంతో దేవతలందరూ సుఖశాంతులతో కాలం గడిపారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమ శివాయ. ఓం నమ శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.